Varalakshmi vratam రోజున అమ్మవారికి నైవేద్యంగా గోధుమ రవ్వతో మూడు రకాల వెరైటీలను చేసి ప్రసాదంగా పెట్టచ్చు. చాలా ఈజీగా అయిపోతాయి, చాలా టేస్టీగా ఉంటాయి రెసిపీస్ కూడా. ఒక స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులో రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. తర్వాత మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ని అందులో వేసి వేయించుకోవాలి. గోధుమ రవ్వతో ప్రసాదాలు అనేవి చాలా చాలా త్వరగా అయిపోతాయి. సమయం లేదు అనుకునే వాళ్ళు ఇలా గోధుమ రవ్వతో మూడు రకాల వెరైటీలను తయారు చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని అదే నెయ్యిలో గోధుమ రవ్వను ఒక గ్లాసుడు వేసి వేయించుకోవాలి. తర్వాత దాంట్లో మూడు గ్లాసుల మరుగుతున్న నీళ్లను అందులో పోయాలి. వేడి నీళ్లు పోయడం వలన గోధుమ రవ్వ ఉండలుగా అవ్వకుండా ఉంటుంది. ఒక గ్లాసుడు గోధుమ రవ్వకి ఒక గ్లాసుడు పంచదార వేసి బాగా కలుపుకోవాలి. పంచదార కరిగిన తర్వాత ఒక రెండు మూడు స్పూన్ల నెయ్యిని వేసి మరలా ఒకసారి కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన ravva kesari రెడీ. ముందుగా మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసుకుని కలుపుకుంటే ravva kesari రెడీ అయిపోతుంది. ఇప్పుడు అదే రవ్వ కేసరిని మనం తీసుకుని బాగా కలుపుకుని చిన్న చిన్న ఉండలుగా ప్రిపేర్ చేసుకోవాలి. బూరెలకి బ్యాటర్ కోసం ఒక గ్లాసుడు మినప్పప్పు, రెండు గ్లాసుల బియ్యం ముందుగానే నానబెట్టుకుని నాలుగు గంటలు మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా దోశ బ్యాటర్ రెడీ అవుతుంది. దీన్ని బూరెలు వేయడానికి ఉపయోగించుకోవచ్చు. ఈ బ్యాటర్లో కాస్త ఉప్పును కలుపుకోవాలి. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని అందులో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి లేనప్పుడు నూనెతో కూడా వేయించుకోవచ్చు. నేతి బూరెలు అయితే తినేటప్పుడు చాలా కమ్మగా ఉంటాయి. నెయ్యి బాగా కాగిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకుని అందులో బూరెలు అనేవి వేయించుకోవాలి. రవ్వ కేసరితో చేసిన బూరెలు చాలా చాలా బాగుంటాయి. చాలా ఈజీగా అయిపోతాయి ఈ రెసిపీస్ అన్నీ కూడా. సమయం లేదు అనుకునేటప్పుడు మనం ఇలాంటి రెసిపీస్ని ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవు, చాలా గుల్లగా కూడా వస్తాయి. సో నచ్చేవాళ్ళు ఇలా మధ్యలో డ్రై ఫ్రూట్స్ని పెట్టుకుని వాటితో బూరెలు వేసుకుంటే మధ్య మధ్యలో తింటున్నప్పుడు డ్రై ఫ్రూట్స్ పంటికి తగిలి ఇంకాస్త టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా మనకి ఎన్ని కావాలో అన్ని బూరెలు వేసుకుని చక్కగా అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవడమే. చాలా చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి ఈ బూరెలు. అదే రవ్వ కేసరిలో మనం రెండు స్పూన్ల బియ్యపిండిని వేసుకుని బాగా కలుపుకోవాలి. బియ్యపిండి వేయడం వలన అప్పాలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మధ్యలో కాస్త నూనె కానీ నెయ్యి కానీ వేసుకుని కలుపుకుంటే పిండి మొత్తం బాగా కలుస్తుంది.
బాగా కలుపుకున్న తర్వాత చేతికి నూనె కానీ నెయ్యి కానీ రాసుకుని చిన్న చిన్న ఉండలుగా చేసుకుని అప్పాలుగా ఒత్తుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత అందులో ఈ అప్పాల అప్పాలను వేసుకుని జాగ్రత్తగా వేయించుకోవాలి. ఈ అప్పాలు కూడా ఎక్కువ నెయ్యిని పీల్చుకోవు. బియ్యపిండి వేయడం వలన చాలా గుల్లగా క్రిస్పీగా వస్తాయి. తింటున్నప్పుడు చాలా బాగుంటాయి. ఈ విధంగా గోధుమ రవ్వతో ravva kesari, boorelu, Appalu చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. త్వర త్వరగా అయిపోతాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.